అన్న వేయాలి సంవత్సరానికి డిఆర్సీని చూసుకున్నాం ఏ అధికారంలో ఉన్న ఏ పార్టీ అధికారంలో ఉంది ఎవరు ప్రతిపక్షంలో ఉంది మరి డిఆర్సీ చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్ డీఆర్సీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రచారం నత్యం అనేకమంది ఇది అనేక సందర్భాల్లో వాదోపవాదాలు వస్తాయి బాధలు వస్తాయి అయినా కూడా ప్రజల పాత్ర ఎంత వరకు ఉండాలే ఉండాలి తప్ప సభా గౌరవాన్ని సభ మర్యాదని మనం వదిలేసి ఎట్లాంటి అక్కడ మాట్లాడతాం మేము చేసిందే రైతు మేము చెప్పగా మీరు వినాలా ఇది సరైన పద్ధతి కాదు దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఈ సభకి ఒక చైర్మన్ ఉన్నారు దీనికి ఒక కన్వీనర్ ఉన్నారు అలాగే జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత మంత్రులు ఉన్నారు ఇంతమంది మాట్లాడుతా ఉన్నాం ఇంతమంది చెప్తా ఉన్నాం అసలు మేము చెప్పేదే మాకు కావాలి మేము చెప్పిందే మీరేనాలి అని అంటే ఇది ఎక్కడ సాంప్రదాయం వచ్చా ఈ సాంప్రదాయం కావాలనే వాళ్ళు కోరుకుంటున్నారు ఈ సాంప్రదాయానికి నేను ముందే చెప్పాను ఇదే ఇష్యూ పైన ఒక రాజకీయ పార్టీ దీంట్లో ముందుకొచ్చి ఇవాళ ఈ ప్రతిపక్షం ఎంటర్ అయిందని మేము దీనిలో నుంచి ఉపసంహరించుకొని వెళ్ళిపోతున్నామని అది మొదలుపెట్టిన రాజకీయ పార్టీ వెళ్ళిపోయింది స్టేట్మెంట్ ఇచ్చి ఇంకా కూడా మనం ఇక్కడ మాట్లాడాలా చెయ్యాలి ఈ సభను డిస్టర్బ్ చేయాలి మేము ఏదో ఉత్తరించడానికి వచ్చామని అంటే ఇక్కడ అందరి శాసనసభ్యులు కూడా మాట్లాడగలిగిన ఏ ఒక్కరు ఎవరికి ఏం తప్పు కాదు అందరికీ అనేక అవకాశాల నుంచి వచ్చిన కాబట్టి మనం కూడా సభా సంప్రదాయాన్ని పొందాతనాన్ని సభను గౌరవించేటువంటి విధానం సభాధ్యక్షుడు మాటను గౌరవించి మందించేటువంటి విధానం మనం కూడా పాటించాలి దయచేసి గౌరవ సభ్యులు అందరికి కూడా నేను మన చేశాను సంప్రదాయ ప్రకారం నడుద్దాం దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు వారు అజెండా ఫిర్యాదు చేశారు అజెండా వచ్చిన దాంట్లో ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రెండవ పంట దాదాపు ఐదు ఎకరా నలభై వేల ఎకరాలకి రెండవ పంట ఇచ్చాం దానికి సంబంధించిన వివరాలతోటి వ్యవసాయ శాఖ అధికారులు తద్వారా దానికి వచ్చేటువంటి నీటి పారా ఇవన్నీ కూడా ఒకటే ఒకటి ఇవాళ ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్య ఆ సమస్యల్ని మాట్లాడడానికి మొదలుపెట్టి సమస్యలు వదిలేసి పక్కదారి పట్టి మళ్ళీ మమ్మల్ని మాట్లాడినవరా అని అంటే నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు పేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా